హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో ఈవెనింగ్ స్నాక్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మసాలా చాట్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోండి. వేరుశనగ గుళ్ళని మాడిపోకుండా లో ఫ్లేమ్ మీద బాగా లోపలి వరకు వేగేటట్టుగా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్న ఈ క్వాంటిటీ అయితే 5 to 6 మెంబర్స్కి వస్తుంది. దానిని బట్టి మీరు మెజర్ చేసుకొని మీకు ఎంత కావాలో అంత క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఈ ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా తుంచుకొని వేసుకొని కరివేపాకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ కరివేపాకు బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని సన్నని సెగ మీదే ఉంచుకొని ఇందులోకి ఒక 6 కప్పులు మరమరాలు వేసుకోవాలి. ఒక 6 కప్పులు మరమరాలకి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. మీరు ఒకవేళ క్వాంటిటీ తక్కువ చేసుకోవాలనుకుంటే ఆయిల్ తగ్గించుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ లో ఫ్లేమ్ మీదే ఈ మరమరాల్ని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు మరమరాలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఇవి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. మనం ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నా కానీ నెల రోజుల పైనే ఈ కారం మరమరాలు అయితే నిల్వ ఉంటాయి. చూడండి, ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి. మరమరాల్ని ఇలా వేళ్ల మధ్యలోకి తీసుకొని నలిపితే పొడి పొడిగా అయిపోవాలి. అప్పుడు అవి కరెక్ట్గా ఫ్రై అయిపోయినట్లు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న ఈ వేరుశనగ గుళ్ళను కూడా వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు చాట్ మసాలా అయినా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. పచ్చి కారాన్ని వేసుకోవాలి. సాంబార్ కారం కానీ మసాలా కారం కానీ అలాంటిది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పచ్చి కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా లో ఫ్లేమ్ మీదే ఒక 2 నిమిషాలు కలుపుకోండి. ఇలా వేడి మీద కలిపితేనే ఉప్పు, కారం, అలాగే మనం వేసిన గరం మసాలా మరమరాలకి బాగా పడుతుంది. చల్లారిన తర్వాత కలిపితే అంతగా మరమరాలకి అంటుకోదు, విడివిడిగా ఉప్పు కారం అనేది రాలిపోతూ ఉంటుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే నెలపైనే నిల్వ ఉంటాయి. వీటితో ఇన్స్టెంట్గా చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక బౌల్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. అలాగే కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా వేయించినవి, అవి కూడా ఒక కప్పు యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారం మరమరాలని ఎంత కావాలో అంత వేసుకోండి. ఇప్పుడు చేత్తో బాగా నలుపుతూ ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, అలాగే కొత్తిమీర, ఈ ఫ్లేక్స్ అన్నీ కలిసేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. నిమ్మరసాన్ని చివర్లో పిండుకోండి. ముందుగానే పిండుకుంటే మరమరాలు బాగా పీల్చేసుకొని మెత్తగా అయిపోతాయి. ఆ క్రిస్పీనెస్ అనేది ఉండదు. ఇప్పుడు ఉప్పు కారం ఏమన్నా కావాలంటే అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇన్స్టెంట్ చాట్ అయితే రెడీ అయినట్లే.